న్యూస్. మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ కొడుకు విక్రమ్ గౌడ్ కాల్పుల మిస్టరీ ఇంకా వేయలేదు. విక్రమ్ గౌడ్, అతడి భార్య ఇద్దరి వాదనలు పొంతన లేకుండా ఉన్నాయి. దీంతో కేసును ఆత్మహత్యాయత్నంగానే నిర్ధారించే పనిలో ఉన్నారు పోలీసులు. ఈ కేసులో వెపన్ దొరికితే చిక్కుముడి వీడినట్టే. వెపన్ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. విక్రమ్ గౌడ్ను ఆసుపత్రికి తరలించే సమయంలో కింద పడేశారా లేక ఎవరికైనా ఇచ్చి మాయం చేశారా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. విక్రమ్ గౌడ్ కాల్పుల వ్యవహారంలో తమపై అసత్య ప్రచారం జరుగుతోందని అన్నారు ఆయన భార్య షిఫాలి. పోలీసులకు అంతా వివరించామని, వారి విచారణలో ఏం జరిగిందో తెలిసిపోతుందని అన్నారు. ప్రస్తుతం విక్రమ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని తెలిపింది. వాస్తవాలు తెలుసుకోకుండా తమపై ఆరోపణలు చేయటం సరైంది కాదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు విక్రమ్ గౌడ్ గారు స్టేబుల్గానే ఉన్నారు. He spoke to the task force DCP Limba Reddy గారు. తను ఏం చెప్పాలో అన్నీ తనకి చెప్పేశారు. ఏం తనకు అయ్యిందో, ఎలా జరిగిందో అన్నీ up to date information police వాళ్ళకి ఇచ్చేసినారు. మాకు పోలీస్ శాఖ మీద చాలా నమ్మకం ఉంది. వాళ్ళు ఈ దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు ఈ పని, ఇంత ప్రాణాలకి హాని కలిగించే పని ఎవరు చేశారో వాళ్ళు ఎలాగైనా బయటికి తీస్తారు. సో ప్లీజ్ మమ్మల్ని కొంచెం ప్రశాంతంగా ఉండనిచ్చి, మీ మీడియా వాళ్ళు మాకు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వేసి ఆయనని మటుకు ఇలా పోర్ట్రే చేయడం చాలా తప్పు. ప్లీజ్ దయచేసి ఇవన్నీ ఆపేయండి. ఇంతకంటే నేను ఏం చెప్పలేను. తను ఏం చెప్పాలనుకున్నా అంత పోలీస్ వాళ్ళకి అందిపోయింది. సో వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ చేసుకుంటారు. సో ప్లీజ్ ఈ ఫాల్స్ అలిగేషన్స్ ఆపేయండి.
మేడం, ఆ రోజు ఏం జరిగింది మేడం అసలు?